నమస్తే, నేను మీ మధు. రీసెంట్ గానే ప్రభాస్ ఫ్యాన్స్ కి విందొచ్చేలాగా రాజాసాబ్ అయితే రిలీజ్ అయింది. ఇప్పుడు పండగ సందర్భంగా అంటే సంక్రాంతి పండగ సందర్భంగా mana shankara varaprasad కూడా రిలీజ్ కాబోతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో టికెట్ల పెరుగుదలకు mana shankara varaprasad కి పర్మిషన్స్ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. మరి ఈ ఎఫెక్ట్ రాజాసాబ్ మీద ఏ మేరకు పడబోతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇక చూసుకుంటే రాజాసాబ్ సినిమా మీద mana shankara varaprasad సినిమా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయని వార్తలు అయితే వస్తున్నాయి. అయితే బెనిఫిట్ షోస్ కి టికెట్లు పెంచుకోవడానికి అయితే రెండు ప్రభుత్వాలు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి దీన్ని ఎలా తీసుకోవాలి? మరి ఏ సినిమా ఎఫెక్ట్ ఏ సినిమా మీద పడబోతుంది అంటారు?
ఇప్పుడు సినిమా రిలీజు, ప్రీమియర్ షోస్ వీటి మీద టికెట్స్ పెంచుకునే దాని మీద క్లారిటీ రావట్లేదు. ఎక్కడి నుంచి అంటే హరిహర వీరమల్లు దగ్గర నుంచి రావట్లేదు. రీసెంట్గా తాండవం సినిమా బాలయ్యది విడుదలైంది.
అవును
ఆ సినిమాకి లాస్ట్ మినిట్లో కోర్టు వెళ్ళటం, వాయిదా పట్టడం, తర్వాత ప్రీమియర్ షోస్కి అనుమతి ఇవ్వకపోవటం, తర్వాత మళ్ళీ ఇవ్వటం, ఇట్లా కన్ఫ్యూజన్ అనమాట.
అవును
టికెట్లు రేటు పెంచుకునే దానికి అనుమతి ఇవ్వటం, మళ్ళీ క్యాన్సిల్ చేయటం, ఇలా ఉన్నాయి. అలాగే రాజాసాబు రాజాసాబు వచ్చింది ఎనిమిదో తారీఖు ప్రీమియర్ షోస్ అన్నారు.
అవును
తొమ్మిదో తారీఖు నుంచి రెగ్యులర్గా షోస్. అయితే ఎనిమిదో తారీఖు ప్రీమియర్ షోస్కి అనుమతి ఇచ్చారు, మన ఆఫీస్లో వాళ్ళు కూడా వెళ్ళారు.
అవును
కానీ ఈ షోస్ని లేదంటే టికెట్స్ ధరని ఆపేయాలని చెప్పేసి లంచ్ మోషన్ పిటిషన్ వేశారు తెలంగాణలో, తెలంగాణ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేస్తే హైకోర్టు ఏం చెప్పింది, మీరు టికెట్స్ ధరను పెంచడానికి లేదు అని చెప్పి చెప్పింది.
అవును
కానీ ఇప్పుడు మళ్ళా తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఇది Chiranjeevi నటించినటువంటి mana shankara varaprasad సినిమాకి ప్రీమియర్ షోస్కి అనుమతిస్తూ అలాగే టికెట్ల ధరలు పెంచుతూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పి న్యూస్ వస్తుంది. గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని చెప్పి వస్తుంది అంతే, జీవో వచ్చిందా రాలేదు ఇంకా ఇంకా రాలా.
ఓకే ఓకే
ఒకవేళ జీవో బయటకు వస్తే దీన్ని తీసుకెళ్ళి కోర్టులో వేసే అవకాశం ఉంది.
ఓ
ఎందుకు రాజాసాబు సినిమాకు సంబంధించి లంచ్ మోషన్ పిటిషన్లో వాద ప్రతివాదనలు జరిగినప్పుడు మీరు పెంచడానికి లేదని చెప్పి ఇచ్చింది.
పర్మిషన్స్ ఇవ్వలేదు. అవును
సో కాబట్టి దాన్ని ఇప్పుడు రాజాసాబ్కి ఆపిన వాళ్ళు దీన్ని కూడా ఆపండి అని చెప్పి అంటారు కోర్టు.
అవును
బహుశా నేను అనుకోవటం ఇవాళ శనివారం, రేపు ఆదివారం, ఈ రెండు రోజులు అయితే కోర్టు ఉండదు. వీళ్ళు ఒకవేళ కోర్టుకు వెళ్తే సోమవారం వెళ్ళాల్సి ఉంటుంది.
అవును
సో సినిమా పదకొండో తారీఖు అంటే ఇప్పుడు రేపు అంతే కదా.
అవును రేపే. అవును
రేపు ఎనిమిది గంటల నుంచి పది గంటల మధ్యలో మీరు ప్రీమియం షో వేసుకోండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు న్యూస్.
ఓకే.
అంటే కోర్టుకు కూడా వెళ్ళే అవకాశం ఉండకపోవచ్చు, లేదంటే ప్రత్యేకమైనటువంటి కారణాలు చూపించి వెళ్తారా అని అంటే అంత సీరియస్గా తీసుకోకపోవచ్చేమో కోర్టు. ఒకవేళ సోమవారం దాకా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ రాజాసాబ్కు సంబంధించినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని చూపించి దీని మీద కూడా వెళ్ళే అవకాశం ఉంది.
ఇప్పుడు తెలంగాణ కోర్టు అయితే mana shankara varaprasad కి పర్మిషన్స్ ఇచ్చి ఇచ్చినట్టు ఒక వార్తలు అయితే వస్తున్నాయి.
అవును అవును
సో ఇప్పుడు mana shankara varaprasad కి పర్మిషన్స్ ఇచ్చి రాజాసాబ్కి ఇవ్వలేదు కదా సార్, మరి ఇప్పుడు ఫ్యాన్స్ మధ్య ఏమైనా వార్ జరిగే అవకాశం ఉందంటారా?
ఫ్యాన్స్ మధ్య కన్నా కూడా ఇప్పుడు కోర్టు ఇంపార్టెంట్, లీగల్ ఇంపార్టెంట్, లేదా ప్రభుత్వం ఇంపార్టెంట్. ప్రభుత్వం ఇవ్వాలి. ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వడానికి Chiranjeevi గారు అందరివాడు, పైగా కాంగ్రెస్ పార్టీ.
అవును అవును
ఇవాళ కూడా నాకు తెలిసినంత వరకు కాంగ్రెస్ పార్టీకి ఆయన ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయలేదు. ఆయన రాజకీయాలు నాకు వద్దు అని అన్నా కానీ రాజకీయాలు మాత్రం ఆయన వదలట్లేదు. సినిమా డైలాగ్ కూడా ఉన్నట్టుంది అయింది.
అవును
సో కాబట్టి ఆయన బేసిక్గా కాంగ్రెస్ పార్టీ ఇవాళ కూడా అఫీషియల్గా అయితే, ఎందుకంటే రాజీనామా చేయలేదు కాబట్టి, ఒకవేళ రాజీనామా చేస్తే అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఆయన రాజ కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఉంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెలంగాణలో. సో కాబట్టి ఆ కోణం నుంచి చూస్తే ఇక్కడ ఉండే ప్రభుత్వం ఇవ్వడానికి అంగీకరిస్తుంది. ఎందుకంటే అందరు వాడు ఆయనేమి వివాదాలకు దూరంగా ఉంటాడు కాబట్టి, అందరితో బాగుంటాడు కాబట్టి, కాంగ్రెస్ వాళ్ళతో కూడా బాగుంటాడు కాబట్టి ఇచ్చే అవకాశం ఉంది. అందుకే మనశంకర్ వరప్రసాద్కి ప్రీమియర్ షోకి పర్మిషన్ ఇచ్చారు. సిక్స్ హండ్రెడ్ పెట్టారు టికెట్ రేటు అని చెప్పి కూడా న్యూస్ వస్తుంది.
అవును అవును
సో కాబట్టి లీగల్ హడ్డిల్ అనేది లేకపోవచ్చు మనశంకర్ వరప్రసాద్కి, సాటర్డే సండే కాబట్టి. మండే ఒకవేళ కోర్టుకి వెళ్తే కనుక లంచ్ మోషన్ పిటిషన్ వేసి మండే అంటే సంక్రాంతి కదా, బహుశా కోర్టు ఉందో లేదో అది కూడా డౌటే నాకు.
అవును ఫెస్టివల్ టైం.
మొత్తం మీద మనశంకర్ వర వరప్రసాద్ అనే వరప్రసాద్ రాజాసాబ్ ఎఫెక్ట్ నుంచి తప్పుకున్నట్టే భావించాలి ప్రస్తుతానికైతే.
అవును
ఇది లీగల్గా కూడా రాజాసాబ్కు మాత్రం ఇబ్బంది అయింది. ప్లస్ ఆ సినిమా మిక్స్డ్ టాక్ వచ్చింది. ప్లస్ ఆ సినిమా కలెక్షన్స్ కూడా ప్రభాస్ని చూసి రావడం తప్పితే సినిమా ఫ్లాప్ టాక్ వచ్చేసింది.
అవును
సో ఫస్ట్ డే ఏదో ఓపెనింగ్స్ వాళ్ళ అభిమానులు వీళ్ళందరూ కలెక్షన్స్ వచ్చాయి, కానీ తర్వాత సెకండ్ డే నుంచి దానికి అంత టాక్ అయితే పాజిటివ్ టాక్ లేదు, కలెక్షన్స్ కూడా పెద్దగా లేవు అంటున్నారు.
అవును
ఇప్పుడు రేపటి నుంచి ఇప్పుడు మనశంకర్ వరప్రసాద్ వస్తుంది కాబట్టి దీని ఎఫెక్ట్ రాజాసాబ్ మీద పడుతుంది, రాజాసాబ్ కలెక్షన్స్ మీద. రాజాసాబ్ ఎఫెక్ట్ ఏదన్నా పడిందంటే లీగల్ ఏదన్నా పడుతుంది మనశంకర్ వరప్రసాద్కి, అది కూడా హాలిడేస్ కాబట్టి అది కూడా పడకపోవచ్చు.
అవును
సో కాబట్టి మనశంకర్ వరప్రసాద్కి క్లీన్గానే గ్రౌండ్ ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే లైన్ క్లియర్ అయిందని అన్నట్టు అనిపిస్తుంది.
లైన్ క్లియర్ అయిపోయింది.
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం టికెట్లు పెంచుకునే దానికి పర్మిషన్ ఇచ్చింది.
అవును
ఏది సింగిల్ థియేటర్లో యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లో వంద రూపాయలు పెంచుకోవచ్చు అని చెప్పి ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వందల రూపాయలు ప్రీమియర్ షోకి టికెట్స్ని వసూలు చేసుకోముంది. అలాగే రెగ్యులర్ షోస్కి వచ్చేసేపు వారం రోజుల పాటు మీకు వంద రూపాయలేమో మామూలు స్క్రీన్స్కి, నూట ఇరవై ఐదు రూపాయలేమో మల్టీ మల్టీప్లెక్స్లకి పెంచుకోమని చెప్పి ఇచ్చింది.
అవును అవును అవును
సో వన్ వీక్ పాటు క్లియర్, సేమ్ ఇక్కడ కూడా. సో కాబట్టి కలెక్షన్స్ రావడానికి అవకాశం ఉంది, ఏది మనశంకర్ వరప్రసాద్ బాగుంటే కనుక. సరే యావరేజ్ ఉన్నా కానీ కలెక్షన్స్కి పండుగ సీజన్ కాబట్టి వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఈ ట్రైలర్ రిలీజ్ అయింది, పబ్లిసిటీ కూడా అనిల్ రావిపూడి తనదైనటువంటి శైలిలో చేస్తారు. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న సినిమా ఎంత పబ్లిసిటీ చేశారో దానికన్నా ఎక్కువగా దీనికి పబ్లిసిటీ చేశారు.
అవును అవును
అయితే ఈ కథలో ఏదైనా కొత్తదనం ఉందంటే కొత్తదనం లేదు అని అని చెప్పి అంటున్నారు. ఉన్నదాన్నే స్క్రీన్పై అందంగా చూపించాడు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే Chiranjeevi గారి బాడీ లాంగ్వేజ్కి, Chiranjeevi గారికి అసెట్ ఏంటి, డ్యాన్స్.
అనిల్ రావిపూడి.
ఆ హుక్ డ్యాన్స్ ఏదో ఒకటి వచ్చింది.
అవును,
సో ఈ డ్యాన్స్ ఆయనకు ఉన్నటువంటి అడిషనల్ అట్రాక్షన్.
ప్లస్ పాయింట్. అవును
ఏది మిగతా హీరోల కన్నా కూడా ఆయనకి డ్యాన్స్ అనేది ఆయన వేస్తే కనుక అందంగా ఉంటుందని, లేదంటే ఈజీగా వేస్తారని, బాడీ లాంగ్వేజ్ ఈజీగా ఉంటుందని చెప్పి ఎవరికైనా తెలుసు అది.
అవును.
సో నా అడ్వాంటేజ్ని మరింత అందంగా చూపించాడు ఈ సినిమాలో అనిల్ రావిపూడి అనేది ఒకటి వినిపిస్తుంది. అంటే కథ బలం లేకపోయినప్పటికీ కథనం అనేది బాగా తీసుకొచ్చారనేది చెప్తున్నారు.
కానీ సార్ ఇక్కడ ఏంటంటే అనిల్ రావిపూడి గత మూడు సినిమాలు మూడు నాలుగు సినిమాల నుంచి చూస్తే హిట్ కొట్టుకుంటూ వచ్చారు అనిల్ రావిపూడి.
అవును
కానీ ఇక్కడ చూస్తే మెగాస్టార్ గారు నూట యాభై సినిమా దగ్గర నుంచి చాలా ఫ్లాప్లే చూస్తూ వచ్చారు.
అవును.
మరి ఇప్పుడు వీరిద్దరి కాంబినేషన్ ఎలా సెట్ అవుతుంది అంటారు?
ఇక్కడ ఒక సెంటిమెంట్ ఉంది టాలీవుడ్లో, టాలీవుడ్లో సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. ఏంటంటే వరుసగా హిట్లు కొట్టినటువంటి హీరోలు కొరటాలు కానీ, లేదంటే శ్రీను వైట్ల కానీ, ఇంకా ఇంకో ఇద్దరు ఇంకో డైరెక్టరు. సో వీళ్ళు మొత్తం ముగ్గురు డైరెక్టర్ పేర్లు చెప్తున్నారు.
అవును.
వరుసగా వీళ్ళు హ్యాట్రిక్ హిట్లు కొట్టారు. ఆ తర్వాత హ్యాట్రిక్ హిట్లు కొట్టినటువంటి వాళ్ళతో Chiranjeevi గారి సినిమా తీశారు, విశ్వంబర కానీ ఆ సినిమాలు తీశారు, అవేమో ఫ్లాప్ అయిపోయినాయి.
అవును.
సో కాబట్టి అనిల్ రావిపూడి ఆ సెంటిమెంట్ను దాన్ని చూసి కొంచెం ఆందోళన చెందుతున్నాడు అనేది టాలీవుడ్లో చక్కర్లు కొడుతున్నటువంటి సోషల్ మీడియా న్యూస్ ఇది.
ఓకే.
అంటే ఇప్పుడు కూడా సినిమాలో సినిమా రంగంలో సెంటిమెంట్ని బాగా నమ్ముతుంటారు, సెంటిమెంట్ని.
అవును అవును
ఇప్పుడు వరుసగా హిట్లు కొట్టినటువంటి వాళ్ళు Chiranjeevi గారితో సినిమా తీస్తే అది సక్సెస్ కాదు అనేటువంటి ఒక సెంటిమెంట్ తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ సెంటిమెంట్ని ఇప్పుడు ఈయన అధిగమించాలి, ఏది అనిల్ రావిపూడి అని.
అవును.
అది అధిగమిస్తే కనుక అప్పటి వరకు ఉన్నటువంటి సెంటిమెంట్ అనేది పోతుంది, లేదంటే ఆ సెంటిమెంట్ క్యారీ అయ్యే అవకాశం ఉంది.
Thank you sir.